హాయ్ల్యాండ్లో మొదటిసారి గ్రూప్ వన్ ప్రధాన పరీక్ష జవాబు పత్రాలు మూల్యాంకనం చేశారని, అందుకు భారీగా సొమ్ము ఖర్చు పెట్టారని అభ్యర్థులు చెప్తున్న నేపథ్యంలో చెల్లింపులేమైనా జరిగాయా? ఎందుకోసం బిల్లులు చెల్లించారు? తదితర విషయాల్ని చెప్పాలని ఏపీపీఎస్సీ కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. వివరాలు సమర్పించేందుకు ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ సమయం కోరడంతో విచారణను ఈ నెల పదకొండుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్ష జవాబు పత్రాల మాన్యువల్ మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయన్న కారణంతో పరీక్షను రద్దు చేసి తాజాగా నిర్వహించాలని హైకోర్టు సింగిల్ జడ్జి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున కీలక తీర్పిచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఏపీపీఎస్సీ ఉద్యోగాలు పొందినవారు, పొందనివారు ధర్మాసనం ముందు వేర్వేరుగా అప్పీళ్లు వేశారు. అప్పీళ్లపై తుది విచారణ చేపట్టిన ధర్మాసనం ఇటీవల తీర్పును రిజర్వ్ చేసింది. తీర్పు సిద్ధం చేసే క్రమంలో తలెత్తిన సందేహాల నివృత్తి కోసం అప్పీళ్లపై ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగున హైకోర్టు ధర్మాసనం గతంలో ఇచ్చిన ఉత్తర్వుల్ని సోమవారం నాటి విచారణ సందర్భంగా హైకోర్టు గుర్తు చేసింది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలో ఎంపికైన వారు షెడ్యూల్ ప్రకారం ఇంటర్వ్యూకు హాజరయ్యేందుకు, ఎంపిక ప్రక్రియ కొనసాగించుకునేందుకు ఏపీపీఎస్సీకే ధర్మాసనం గతంలో అనుమతించింది. ఫలితాల ప్రకటన, పోస్టింగ్ ఉత్తర్వులు ఏవైనా ఇస్తే అవి సింగిల్ జడ్జి ఇచ్చే తీర్పునకు లోబడి ఉంటాయనే విషయాన్ని పోస్టింగ్ ఉత్తర్వుల్లో ప్రస్తావించాలంది. కోర్టు తుది తీర్పునకు కట్టుబడి ఉంటామని, ఎలాంటి హక్కుల్ని కోరబోమంటూ ఎంపికైన అభ్యర్థుల నుంచి ఏపీపీఎస్సీ హామీ తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. సింగిల్ జడ్జి వద్ద వ్యాజ్యాల్లో ఎంపికైన అభ్యర్థులు ప్రతివాదులుగా చేరేందుకు వెసులుబాటు కల్పించింది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలో పాల్గొన్న అభ్యర్థులందరి జవాబు పత్రాల్ని ఏపీపీఎస్సీ భద్రపర్చాలని, డిజిటల్ మూల్యాంకనంలో ఇంటర్వ్యూకి అర్హత సాధించిన అభ్యర్థుల జవాబు పత్రాలతో పాటు మాన్యువల్ విధానంలో వారు సాధించిన మార్కుల వివరాల్ని సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ వద్ద ఏపీపీఎస్సీ ఉంచాలని స్పష్టం చేసింది. మాన్యువల్ విధానంలో మూల్యాంకనం చేసినప్పుడు ఇంటర్వ్యూకు అర్హత సాధించిన అభ్యర్థుల జవాబు పత్రాల్ని హైకోర్టు రిజిస్ట్రార్ వద్ద ఉంచాలని ఆదేశించింది. న్యాయస్థానం జవాబు పత్రాల్ని పరిశీలించాలని భావిస్తే తక్షణం అందుబాటులో ఉంచాలని రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగున హైకోర్టు ధర్మాసనం ఉత్తర్వులిచ్చిందని ప్రస్తుత ధర్మాసనం గుర్తు చేసింది. ఈ ఉత్తర్వులు ఏ మేరకు అమలు చేశారని ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ను ప్రశ్నించింది. ధర్మాసనం ప్రశ్నలపై ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. పోస్టింగ్ పొందిన అభ్యర్థుల నుంచి హామీ పత్రం తీసుకున్నామన్నారు. సింగిల్ జడ్జి వద్ద ఉన్న వ్యాజ్యాల్లో ఇంప్లీడ్ అవుతామని ఎంపికైన వారు హామీ ఇచ్చారన్నారు. మార్కుల వివరాలు, జవాబు పత్రాల్ని సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ జ్యుడిషియల్ వద్ద ఉంచలేదన్నారు. తుది విచారణ సమయంలో ఈ వివరాల్ని ధర్మాసనం ముందుంచితే సరిపోతుందని ఏపీపీఎస్సీ తరపు అప్పటి సీనియర్ న్యాయవాది అధికారులకు సలహా ఇచ్చినట్లు తెలిసిందన్నారు. రెండు రోజుల్లో జవాబు పత్రాల్ని కోర్టు ముందుంచుతామన్నారు.
మిగిలిన విషయాల్లో స్పష్టత ఇచ్చేందుకు సమయం కావాలన్నారు. దీంతో విచారణ ధర్మాసనం ఈ నెల పదకొండుకు వాయిదా వేసింది.